Repu mangalavaram, అంతేకాకుండా pournami kuda. మంగళవారంతో pournami కలిసి రావడం చాలా శుభసూచకం. ఎందుకు అంటే మంగళవారం అంటే మన హిందూ సాంప్రదాయంలో లక్ష్మీ గణపతులకి సంబంధించిన రోజు అని చెప్పుకోవచ్చు. ఆ లక్ష్మీమాత యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే మంగళవారం రోజు పూజ చేస్తే లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహాన్ని పొందుతాము అని మన శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. ఇక మంగళవారం రోజు ఏ చిన్న పరిహారం చేసినా అద్భుతంగా ఫలిస్తుంది. అంతేకాకుండా ఈసారి అంటే రేపు మంగళవారం ప్లస్ pournami ఈ రెండూ కలిసి రావడం చాలా అద్భుతమని చెప్పుకోవచ్చు. తిథివార నక్షత్రాలు అద్భుతంగా ఉన్నాయి. రేపు హోలీ కూడా. ఈ హోలీ అనేది మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం ఏంటి అంటే చెడు పైన మంచి విజయం సాధించిన రోజు. అందుకని హోలీ పండగని మనం జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈ హోలీ పండగ విశిష్టత ఏంటి అని అంటే హోలీ యొక్క విశిష్టత హోలిక అనే ఒక రాక్షసి పైన ఉంటుంది. అందుకని హోలీ అంటే ఆ హోలిక రాక్షసి పేరు హోలీ. అయితే ఆ హోలీ అనేది ఎలా వచ్చింది అంటే మనకు హిరణ్యకశిపుడు అంటే తెలిసే ఉంటుంది కదా. హిరణ్యకశిపుడి యొక్క కొడుకు అయిన ప్రహ్లాదుడు విష్ణుమూర్తి అంటే ఎంతో ఇష్ విష్ణుమూర్తికి పరమ భక్తుడు ఈ ప్రహ్లాదుడు. కాబట్టి అనునిత్యం కూడా ప్రహ్లాదుడు ఆ యొక్క విష్ణుమూర్తి నామాలను పఠించేవాడు. అయితే ఆ హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తన కుమారుడు అలా విష్ణుమూర్తి నామాలను పఠించడం అస్సలు నచ్చకపోయేది, అస్సలు జీర్ణించకపోయేది. అయితే అదే సమయంలో హిరణ్యకశిపుడు ఎన్నోసార్లు కూడా ప్రహ్లాదుడితో చెప్పాడు, ఆ విష్ణుమూర్తిని యొక్క నామాలను పఠించద్దు, మానేయు అని. కానీ తను వినకుండా విష్ణుమూర్తికి అపార పూజలు చేస్తూ అపారమైన భక్తితో ఉండేవాడు. అయితే ఒకరోజు హిరణ్యకశిపుడికి చాలా కోపం వస్తుంది. ఇక హిరణ్యకశిపుడు తన రాక్షసి చెల్లె అయిన హోలిక అనే అనే రాక్షసిని పిలిపిస్తాడు. అప్పుడు ఆ రాక్షసి వస్తుంది. ఇక హిరణ్యకశిపుడు ఇలా అంటాడు, నా కుమారుణ్ణి ఏదైనా చేసి మాన్పించేయు, లేదంటే ఈ లోకంలో నుండి పంపించి వేసేయు అని రాక్షసుడు సెలవిస్తాడు. అయితే ఇక ఆ హోలిక ఆ యొక్క ప్రహ్లాదుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకొని మంటల్లోకి దూకుతుంది. అయితే ఆ మంటల్లోకి దూకిన తర్వాత హోలిక అనే రాక్షసి దహనమైపోతుంది. కానీ ఆ విష్ణుమూర్తికి పరమ భక్తుడు అయిన ప్రహ్లాదుడు మాత్రం అలానే ఉంటాడు. అయితే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అంటే ఈ హోలీ అనేది చెడు పైన మంచి విజయం సాధించింది. అందుకని ఈ రోజుకి అంత ప్రత్యేకత. ఆ రోజు నుండి జనాలందరూ దీనిని హోలీ పండగగా రంగులన్నీ చల్లుకుంటూ జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆనాటి కాలంలో శ్రీకృష్ణుడు కూడా ఈ హోలీ రోజునే అంటే ఈ తిథి రోజునే శ్రీకృష్ణుణ్ణి ఉయ్యాలలో వేశారంట. ఇక అంతేకాకుండా శ్రీకృష్ణుడు హోలీ తిథి రోజునే ఈ హోలీ పాల్గొన pournami శుక్లపక్షంలో వచ్చే ఈ తిథి రోజునే శ్రీకృష్ణుడు కూడా తన గోపికలందరినీ బృందావనంలో ఆడిస్తూ రంగురంగుల పూలతో రంగులు చల్లుకుంటూ ఆనందంగా గడిపాడట. అందుకని ఈ హోలీ రోజున ఎవరైతే రంగులను సహజ సిద్ధమైన రంగులను చల్లుకుంటారో వారికి ఆరోగ్యం, ఆనందం, ఇక భార్యాభర్తల మధ్య కూడా అపారమైన ప్రేమ పెరుగుతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా శ్రీకృష్ణుడు తన రాధికతో ఉయ్యాలలో రంగులు బోర్లించుకుంటూ మరీ పోశాడు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంత అద్భుతమైన చెడు పైన మంచి విజయాన్ని సాధించిన రోజు. ఇక అంతేకాకుండా పాల్గొన pournami శుక్లపక్షము, అందులోనూ మంగళవారము చాలా అద్భుతమైన రోజు. తిథివార నక్షత్రాలు అనేవి అద్భుతంగా కలిసి వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున రాత్రి పడుకునే ముందు మీ యొక్క గ్యాస్ స్టవ్ కింద ఎవరైతే ఈ ఒక్కటి పెడతారో వారి ఇంట్లో నుండి చెడు అనేది వెళ్ళిపోయి మంచి అనేది వస్తుంది. ముఖ్యంగా pournami, అందులోను మంగళవారము, అందులోను హోలీ అంటే చెడు పైన మంచి విజయం సాధించిన రోజు. కాబట్టి ఈ రోజున అంటే pournami రోజున రాత్రి సమయంలో ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారి ఇంట్లో నుండి ఎంతటి దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, చెడు పీడ వంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మన ఇంట్లో కూడా చెడు పైన విజయం అనేది సాధిస్తుంది. మంచి అనేది ఇంట్లోకి వస్తుంది. అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వచ్చి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. కాకపోతే చిన్న చిన్న పరిహారాలు అనేవి పాటించవలసి ఉంటుంది. ఇక ఈ యొక్క కాముడు pournami అని కూడా అంటారు. ఈ హోలీ pournami, అందులోనూ మంగళవారము, ఈ రోజుని కాముడి pournami అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈరోజు ఒక హోలిక అనే రాక్షసి తమ పిల్లలను బాధిస్తుంది అని చాలామంది దేవతల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మొరను వినిపించారు. ఇక అక్కడే ఉన్న నారదుడు ఇలా చెప్పాడు, ఈ రోజున ఎవరైతే మధ్యాహ్నం వేళన హోలిక అనే రాక్షసికి పూజలు చేస్తారో వారికి వారి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగవు. వారి ఇంట్లో అన్ని ఆరోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు అని నారద మహర్షి సెలవిచ్చారు. అందుకని ఈ హోలీ పండగ రోజు pournami రోజు సాయంకాలాన పిల్లలకి దిష్టిని తీయండి. ఏ ఎలా తీసినా పర్లేదు, దిష్టిని తీసి మీ ఇంటి ముందర మంటలు వేసి ఆ మంటల్లో ఆ దిష్టిని పడేయండి. అలా చేయడం వల్ల ఖచ్చితంగా దిష్టి దోషాలు తొలగిపోయి పిల్లలు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఇక ఈ pournami రోజు రాత్రి సమయంలో గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసమని ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు బౌల్ని కానీ తీసుకొని అందులో ఒక దోసెడు ఉప్పుని నింపండి. ఒక దోసెడు ఉప్పుని పోసిన తర్వాత దాంట్లో ఒక కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఒక నిమ్మకాయను వేయండి. అలా వేసిన దానిని మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఒకవేళ మీ గ్యాస్ స్టవ్ కింద పట్టలేదు ఆ పాత్ర అనుకుంటే గనక మీ గ్యాస్ స్టవ్కి ఎడమ వైపున ఉంచండి. అలా ఉంచి రాత్రంతా అలానే వదిలేయండి. ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా మీ వంట రూమ్ అనేది చాలా నీట్గా ఉండాలి. మీరు స్టవ్ దగ్గర ఎలాంటి వస్తువులు ఉంచకూడదు. స్టవ్ని నీట్గా కడిగి తుడిచి తరువాత మీరు ఈ పరిహారాన్ని చేసి మీరు వెళ్ళి నిద్రించాలి. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి రాకూడదు, వంటగదిలోకి మళ్ళీ తిరిగి రాకూడదు. ఇక పనులన్నీ తీరి పడుకుంటాము అనే సమయంలో ఈ పరిహారాన్ని చేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీకు మీ ఇంట్లో నుండి దుష్టశక్తి మొత్తం వెళ్ళిపోయి దైవశక్తిని ఆహ్వానించండి. ఇక ఇలా మీ సంకల్పాన్ని ఏదైతే మీకు సమస్యలు ఉన్నాయో, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, ఇలా ఏవైనా పర్లేదండి, మీ యొక్క సంకల్పాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకొని ఖచ్చితంగా తీరాలి అని మీరు ఈ పరిహారాన్ని చేయండి. అలానే ఈ హోలీ మంగళవారము pournami రోజు ఎవరికైనా పేదవారికి ఏదైనా దానంగా ఇస్తే గనుక మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఈ pournami రోజున మీరు ఏ చెట్టుని పూజించినా కూడా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎవరికి ఏది దానంగా ఇచ్చినా కూడా అది వెయ్యి రేట్ల ఫలితానికి దారి తీస్తుంది. మంగళవారము, అందులోను pournami అద్భుతమైన రోజు. ఖచ్చితంగా ఈ రోజున ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చిన్న చిన్న పరిహారాలు అనేవి పాటించుకొని మీ ఇంట్లో నుండి దుష్టశక్తిని తరిమివేసి దైవశక్తిని ఆహ్వానించండి. ఇకపై నుండి మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలన్నింటిని తొలగించుకోవడానికి ఈ రోజు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మన శాస్త్రాలు మనకు తెలుపుతున్నది ఏంటి అంటే pournami రోజుల్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తుంది అని. ఇక లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే kevalam చిన్న చిన్న పరిహారాలు చేయాలి అని, ముఖ్యంగా మన సింహద్వారాన్ని చాలా నీట్గా ఉంచుకోవాలి అని. అలా ఉంచుకోవడం వల్ల pournami రోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని మన పురాణాలు శాస్త్రాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి లక్ష్మీదేవిని ఎవరైతే ఆహ్వానించాలి అనుకుంటారో ఈ హోలీ పండగ అనేది చాలా మంచి తిథి, మంచి వారము. ఖచ్చితంగా ఆహ్వానించాలి అనుకునేవారు నేను చెప్పినట్టుగా ఇవన్నీ చేసి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు.